Audio Jungle. Audio Jungle.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రణవ్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! ప్రణవ్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్!
ప్రణవ్ బాబే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు
జై ప్రణవ్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై ప్రణవ్.
కార్యకర్తల కుటుంబ సభ్యుల తరఫున పార్టీ ఆఫీస్ ఓపెన్ అయిన సందర్భంగా తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రణవ్ బాబు గారి నాయకత్వం! ప్రణవ్ బాబు గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కుమార్ ఉన్నాడా అన్న? కుమార్, అది తీసుకో, అన్న దగ్గరికి తీసుకో.
ఓటు చోరీ కార్యక్రమం అనేది వాళ్ళు తెలియకుండా ఇన్ని రోజుల నుంచి ఒక చాప కింద నీరులాగా ప్రతి ఈ నార్త్లో బీహారు, ఈ మహారాష్ట్ర ఇట్లాంటి రాష్ట్రాలలో ఓటు చోరీ, ముఖ్యంగా బీహార్లో అయితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అడిషనల్ చేసుకున్నారు. 60 లక్షల మందిని తీసేసిండ్రు, వాళ్ళు ఒక 25 లక్షల మందిని పెట్టుకున్నారు. సో ఏదంటే అది వాళ్ళు చేస్తున్నారు. సో దీన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు గమనించి దాన్ని ఆధారాలతో సహా, మీరు గమనించాలి, మీరు చూసిన వీడియోలు కూడా ఆధారాలతో సహా మరి వారు ఒక ప్రెస్ మీటు పెట్టి ప్రూఫ్లు చూపెట్టింది. ఇంకో ఓట్ చోరీ ఈ రకంగా ఇవన్నీ పోతున్నాయి, ఇంతమందికి అసలు పేర్లే లేవు, పేర్లుంటే అడ్రస్ లేదు, అడ్రస్ ఉంటే ఫోటోగ్రాఫులు లేవు. మరి ఇవన్నీ చేస్తే మనం కూడా ఒకసారి మన రాష్ట్రంలో కూడా ఏంది ఇది నిజమేనా అని చెప్పి చూసుకుంటే, వాస్తవానికి కరీంనగర్లో కూడా మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో చూసుకుంటే ఏదో వార్డు 34 వార్డు 37 వార్డులో ఒకటే ఇంట్లో ఒకటే చిన్న ఒక గుడిసెల అడ్రస్లా ఒకటే అడ్రస్తోని 64 ఓట్లు ఉన్నాయి. 34 వార్డు 37 వార్డుల ఒకటే షెడ్డు అడ్రస్తోని 64 ఓట్లు మన కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్న నాయకులు గుర్తించారు. అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇదంతా గమనించి ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మరి మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఓట్ చోరీ కార్యక్రమం ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. రేపు బీహార్ జరిగే ఎలక్షన్లు కానీ తర్వాత జరిగే బెంగాల్ ఎలక్షన్లు దేంట్లున్నా మరి ఇట్లాంటి మోసాలు ప్రజల దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఈ ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది మరి మన పార్టీ ఈ 15వ తారీఖు లోపు తీసుకొని మన ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు సూచించారు. ఏంది ఇది? మనం ఏం అడుగుతున్నాం దీంట్లో? మీ ఓటర్ లిస్టు మాకు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎలక్ట్రానిక్ PDF లేకపోతే డాక్యుమెంట్ రూపంలో మాకు ఆన్లైన్లో ఇవ్వండి అని అడుగుతున్నాం. మాకు ఆన్లైన్లో ఉండదు ఓటర్ లిస్టు, ఎప్పుడు పేపర్ రూపంలోనే వస్తుంది ఎప్పుడు. సో మన కాంగ్రెస్ పార్టీ అడిగేది ఏంటంటే మరి